వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. పాపాంకుస ఏకాదశి అనే విషయాన్ని గురించి ఈరోజు తెలియజేయబడుతుంది. ఇది ఆశ్వీజ శుక్లపక్ష ఏకాదశి. ఈ సంవత్సరం మనకి అక్టోబర్ 3వ తారీఖు శుక్రవారం వచ్చింది. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని అడుగుతున్నాడు, ప్రభు, ఆశ్వీజ శుక్లపక్ష ఏకాదశికి పాపాంకుశ అని పేరు కదా, అది ఎలా వచ్చింది? పాపములను అంకుశముతో పొడిచినట్టుంటే మీ పాపములన్నీ పూర్తిగా నిశ్శేషముగా లేకుండా చేసేటువంటి ఇది. ఈ పేరు ఈ ఏకాదశికి పెట్టారు. ఇది అన్ని పాపాలని పోగొట్టి స్వర్గలోక ప్రాప్తిని కలిగించుడే కాక ముఖ్యంగా శరీరాన్ని ఆరోగ్యవంతంగా చేస్తుంది. శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం. ఏ ధర్మ సాధన చేయాలన్నా కూడా శరీరం తిన్నగా ఉండాలి కదా. ఈ శరీరంతో చేసేటప్పుడు నీ శరీరాన్ని కాపాడుకుంటూ ఆ శరీరాన్ని పనిముట్టుగా భగవంతుడి సేవలో ఉపయోగించుకోవాలి. అంతేగాని అతి సర్వత్ర వర్జయేత్ అని చెప్పి మరీ అతిగా ఉండకూడదు, అసలు చేయకుండా ఉండకూడదు. సాత్వికంగా మానసికంగా అంటే మన క్రమ వచన ధ్యాన లోవ అని చెప్పి మనకి హనుమాన్ చాలీసాలో చెప్పారు. మనస్సు, మాట, చేత మూడు సమంగా ఉండాలి. అయితే ఎంత ఆరోగ్యంగా ఉండాలంటే సుందరమైనటువంటి స్త్రీ ధనాన్ని మిత్రుల్ని కూడా మనకి ఇప్పిస్తుంది, ఎందుకంటే ఆరోగ్యవంతం వల్ల. ఈ ఏకాదశి ఉపవాసం చేసిన వారికి ముఖ్యంగా యమయాతన అనేది ఉండదు. ఈ ఏకాదశి ఉపవాసం చేసి జాగారం చేయువారు అనాయాసమైన మరణం పొందుతారు. గరుడ ధ్వజము దాల్చి దండలతో ప్రకాశించు పచ్చని వస్త్రము ధరించి విష్ణుధామానికి చేరుకుంటారు. కానీ జీవితంలో ప్రతివాడు కోవాల్సింది ఏమిటంటే ఎంత సంపాదించినా, ఎంత కీర్తి ప్రతిష్టలు సంపాదించినా, ఎంత ఆస్తిపాస్తులు సంపాదించినా అన్నీ ఇక్కడే వదిలి వెళ్ళాలనే సత్యం అందరికీ తెలుసు. కానీ వెళ్ళేటప్పుడు ఎన్ని జన్మలు ఎత్తామో తెలియదు మనకి, ఎన్ని జన్మలు ఎత్తాలో తెలియదు. దానికి కారణం మనం చేసుకున్నటువంటి కర్మలు, పాప పుణ్యాలే మన వెంట వస్తాయి. కనుక వాటిని ఏం చేయాలంటే అనాయాస మరణం వినా దైన్యేన జీవితం దేహిమే దేహాంతే పార్వతీ పరమేశ్వర తన సన్నిధౌ, నీ సన్నిధానానికి వచ్చేట్టుగా నాకు ఇవ్వు. అనాయాస మరణం, ఎవరో వచ్చి మనం లేవదీయాలని దుస్థితి ఉండకూడదు. కనుక ఈ ఏకాదశి యొక్క సందేశం ఏమిటంటే యమయాతన లేకుండా ఉండి అనాయాస మరణం పొందాలని మనకి ఇందులో విషయం. కనుక ఈరోజు సంపూర్ణ మనోరథ సిద్ధి కొరకు వాసుదేవుడిని పూజ చేయాలి. ఎవరిని పూజ చేయాలంటే వాసుదేవుడే.
జితేంద్రులైన మునులు చిరకాలం తపస్సు చేసి పొందిన ఫలం ఈ ఏకాదశి వ్రతం ఒక్కటి చేయటం వల్ల కలుగుతుంది. అది మనకి ఫలశ్రుతి. అలాగే మనం వచ్చిందంతా దానం ధర్మం అంటే ఉన్నదంతా దానం చేసి ఏమీ లేని వాళ్ళు అవ్వాలని కదా ఉద్దేశం. ఉన్నంతలో అదొక యజ్ఞంగా పెట్టుకోవాలి. బంగారం, నువ్వులు, భూమి, గోవు, అన్నం, నీరు, గొడుగు దానం చేయాలి. ఇలా చేసిన వాళ్ళకి యమరాజు మనకి దర్శనం పొందము. చివరిలో మరణయాత్ర చాలా కష్టం. అందుకనే మొట్టమంచి మంచి బుద్ధులు, మంచి మనస్సు, మంచి లక్షణాలు ఉంటే మనం మంచిగా మనని మంచిగా తీసుకెడుతుంది. యముడు మన ఇబ్బంది పెట్టడు. ఎటువంటి దరిద్రులైనా ఈ వ్రతం చేయొచ్చు. స్నానం, జపం, ధ్యానం. కాస్త బాగా అన్ని తెలిసిన వాళ్ళు యథాశక్తి హోమం, యజ్ఞం, దానం ఇవన్నీ చేసి ఏకాదశి ప్రత్యేకతని నిలబట్టాలి. అయితే ఎవరు హోమము, స్నానము, జపము, ధ్యానము చేసిన వారికి యమయాత నుండి ముక్తి పొందుడియే కాక లోకంలో ఉన్నంత వరకు దీర్ఘాయువు అంటే దీర్ఘ ఆయువు ఉండగానే లాభం లేదు. దానికి తగినట్టుగా ఆరోగ్యమైన శరీరం, ఆరోగ్యమైన పనులు, ఆరోగ్యమైన లక్షణాలు ఉండి ఉండాలి. అది అందుకనే మనకి ఉదాహరణ చెప్తారు, ఆ సత్యేన రజసావర్తమానో నివేశన్ అమృతం అని మధ్యాహ్న సూర్యోపాసన చెప్తారు. జీవంతు శరదాం శతం, మోదామ శరదం శతం, నందామ శరదం శతం. ఆనందంగా హాయిగా ఇప్పుడు శరత్కాలం ఇది, ఇలాంటి శరదృతువులు 100 చూడాలని చెప్పి అర్థం వస్తుంది. కనుక మానవుడు పాపములచే దుర్గతి, పాపాల వల్ల దుర్గతి, పుణ్యముతో స్వర్గం పొందుతారు. కనుక నీవు అడిగిన దానికి అనుసారంగా పాపాంకుస ఏకాదశి యొక్క మహత్యాన్ని వర్ణించాం. ఈ వ్రత విధానాన్ని కల్పన తెలుసుకుని చక్కగా ఆచరించి నువ్వు లబ్ధిని పొందాలని చెప్పి నేను ఆశిస్తున్నానని చెప్పి కృష్ణ పరమాత్మ యుధిష్ఠిరుడికి చెప్తే యుధిష్ఠిరుడు చాలా కాలం ఇది చేశాడు. అందుకనే ఆయన చివరిలో మహాప్రస్థానానికి ఒక్కడే చివరిదాకా వెళ్ళగలిగాడు. మధ్య మధ్యలో వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి అందరూ నేలకూలారు. ద్రౌపది, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు వీళ్ళందరూ ఎంతో కీర్తి ప్రతిష్టలు భూమి మీద పొందిన ఆయా సందర్భాల్లో వాళ్ళ వాళ్ళ కర్మల వాళ్ళని కింద పడేశారు. ఆఖరి వరకు చేరింది ఆయనే. కనుక మన ధర్మమే మనని కాపాడుతుంది. యతో ధర్మస్తతో జయ, ధర్మో రక్షతి రక్షిత. హరి ఓం.